అనారోగ్యంతో ఉన్న ఈ పెద్దాయన్ను చూడడానికి ఇతడి బంధువులందరూ ఇంటికి వస్తారు. అయితే ఈ పిల్లాడు ఆడుకుంటూ వచ్చి ఈ పెద్దాయనకు పెట్టిన ఆక్సిజన్ పైప్ ను ఆఫ్ చేస్తాడు. మరుక్షణమే ఈ పెద్దాయన చనిపోతాడు. దీంతో గ్రామస్తులందరూ ఈ పెద్దాయన శవాన్ని చూడడానికి వస్తారు. అయితే వచ్చిన వాళ్ళెవరూ ఈ పెద్దాయన శవాన్ని వదిలి వెళ్లరు. ఎందుకంటే ఇతడి చేతికి ఒక పెద్ద డైమండ్ రింగ్ ఉంటుంది. ఆ తరువాత ఇతడి శవాన్ని పైకి లేపేటప్పుడు అందరూ గట్టిగా ఈ పెద్దాయన చేయి పట్టుకుని ఆ డైమండ్ రింగ్ లాగడానికి ప్రయత్నిస్తారు. కానీ వీళ్ళు ఎంత ట్రై చేసినా సరే ఆ రింగును తీయలేకపోతారు. ఆ తరువాత ఈ పెద్దాయన్ని దహనం చేస్తారు. అయినప్పటికీ వీళ్ళు ఆ డైమండ్ రింగ్ ని వెతుకుతూనే ఉంటారు. అయితే ఆ రోజు రాత్రి ఈ పెద్దాయన కొడుకులిద్దరూ బాగా ఆలోచించుకుని మరుసటి రోజు ఉదయమే తన తండ్రిని దహనం చేసిన చోట ఒక సీసీ కెమెరాను ఏర్పాటు చేస్తారు. అయితే ఒక వ్యక్తి ఆ డైమండ్ రింగ్ కోసం ఈ ప్రదేశానికి వస్తాడు. అప్పుడు ఇతడు ఎదురుగా ఉన్న సీసీ కెమెరాను చూసి మళ్లీ ఏమీ తెలియనట్లు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే కొన్ని రోజుల తరువాత ఈ అన్నదమ్ములిద్దరూ పంతులు గారి సమక్షంలో తన తండ్రి అస్థికలను కొండలోకి తీస్తూ ఉంటారు. ఆ తరువాత వీళ్ళు ఆ బూడిదలో ఎంత వెతికినా సరే వీళ్ళకి ఆ డైమండ్ రింగ్ కనపడదు. దీంతో వీళ్ళు ఆ డైమండ్ రింగ్ నువ్వే దొబ్బేశావంటూ ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ కిందపడి కొట్టేసుకుంటూ ఉంటారు. వెంటనే బంధువులు అక్కడికి వచ్చి వీరిద్దరిని కొట్టుకోకుండా విడదీస్తారు. అయితే ఆ రోజు రాత్రి ఈ అన్నదమ్ముల్లో ఒకడు చాటుగా ఆ అస్థికల కుండను దొంగిలిస్తాడు. అలాగే ఇతడు తన భార్యతో కలిసి ఆ కుండను ఓపెన్ చేసి చూడగా ఇందులో బూడిద తప్ప ఆ ఉంగరం ఉండదు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.